Audio Jungle.
Welcome to T J nine News.
Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మీడియా ద్వారాగా తెలియజేయనది, ఈ రాష్ట్రంలో ప్రపంచంలోనే హిందువుల మనోభావాలు కాపాడే దేవాలయం తిరుపతి తిరుమల దేవస్థానం. అటువంటి దేవస్థానంలో ఈరోజు టీడీపీ వాళ్ళు గవర్నమెంట్ ఉండగా మంచినీరు రాలేదని వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు పాడు చేశారని టీడీపీ వాళ్ళు, టీడీపీ వైసీపీల దెబ్బలాటలో ప్రపంచంలో ఉన్న హిందూ మనోభావాల దెబ్బతినే విధంగా మారింది. దీన్ని చూడవలసిన బాధ్యత నీతి నిజాయితీకి మారుపేరుగా పనిచేస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేమైతే తెలియజేసేది ఒకే ఒకటి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు తిరుపతిలో లడ్డు అపవిత్రమైంది అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేటప్పుడు, అపవిత్రమయ్యేటప్పుడు ఏ గవర్నమెంట్ ఉందండి? ఏ గవర్నమెంట్ ఉంది? వంద రోజులు అయింది మీ ప్రభుత్వం వచ్చి. ఈ వంద రోజుల్లో క్వాలిటీ కంట్రోల్ లేదండి? పాత జరిగే క్వాలిటీ కంట్రోలేనా? ఈ వంద రోజుల్లో డైలీగా నెయ్యి వచ్చిన దాంట్లో వచ్చిన నెయ్యిని చెక్ చేయవలసిన బాధ్యత అక్కడున్న క్వాలిటీ కంట్రోల్ మీద ఉందా లేదా? వాళ్ళు చెక్ చేస్తున్నారా లేదా? వాళ్ళు ఏమన్నా అవినీతి అధికారులా, లేకపోతే నెయ్యి సప్లై చేసిన వాళ్ళతోటి వీళ్ళు కుమ్మక్క అయిపోయి ఇక్కడ నాశనం చేయడానికి తయారయ్యారా? దాని మీద మీరు ఎంక్వైరీ చేయాలి కదండి. ఇవాళ లడ్డు అంటే ప్రపంచంలోనే పెద్ద పవిత్రమైన లడ్డుగా మన ప్రసిద్ధి చెందింది హిందువులు. అటువంటి లడ్డు అపవిత్రమైందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీడియా ద్వారా చెప్పారే, మరి ఈ వంద రోజులు ఏమయ్యారు? ఈ వంద రోజులు నెయ్యి రాలేదా? వచ్చిందాన్ని కంట్రోల్ చేయలేదా? ఎక్కడో గుజరాత్లో కంపెనీ చేసేదాకా తెల్లలేదా? క్వాలిటీ కంట్రోల్ అనేది లేదా ఉందా? మేము మిమ్మల్ని మీడియా ద్వారా అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారు, చూడవలసిన బాధ్యత మీ మీద లేదా? అందుకని మేము చెప్పేది ఏంటంటే, లడ్డు అపవిత్రమైందన్న మాటను పక్కనెట్టి లడ్డూతో స్వచ్ఛమైన ఆవుని దొరికేదాకా ఆఫ్ చేయండి లేకపోతే లడ్డూని. ఇదే కాదు, గత ప్రభుత్వంలో చేసింది అంటున్నారు. వంద రోజులైనా ఈ విధంగా అయ్యిందని మీరే చెప్తున్నారే. మరి చెప్పేటప్పుడు జంతువుల కొవ్వులు చేప చేప నూనె కలిపేటప్పుడు మరి అక్కడ ఉన్న క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారా లేదా? ఒకవేళ వాళ్ళు ఉండగా ఇది జరిగింది కాబట్టి క్వాలిటీ కంట్రోల్ మొత్తం వాళ్ళ ఉద్యోగాలను తీసేయండి, మొత్తం వాళ్ళందరినీ కూడా తీయవలసిన బాధ్యత లేదా? ఎవరంటే అక్కడ రెస్పాన్స్ చేసింది? చంద్రబాబు నాయుడు చేస్తాడా, జగన్మోహన్ రెడ్డి చేస్తాడా? అక్కడ వీళ్ళిద్దరు చేయరు కదా. అక్కడ క్వాలిటీ కంట్రోల్ అనేది ఉందా లేదా? అక్కడ ఆ క్వాలిటీ కంట్రోల్ చేసేటప్పుడు అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి మొత్తం ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగం రిమూవ్ చేయండి వాళ్ళని. చేసినాక కరెక్ట్గా న్యాయం జరుగుతుంది. ఇంకొక విషయం, పవన్ కళ్యాణ్ గారు తిరుపతి తిరుమల దేవస్థానానికి ఒక రోజులో ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఇవాళ అక్కడక్కడ నెయ్యి కొనుక్కోవటం ఏంటి? మనం ఒక పదివేల ఆవుల్ని ఈ ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో, ఇప్పుడున్న ఇరవై ఆరు జిల్లాల్లో ఎంతో మంది నిరుపేదలు ఉన్నారు. ఏమంటే ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. పదివేల ఆవులు మేపించండి, స్వచ్ఛమైన పాలు వస్తాయి. ఆ స్వచ్ఛమైన నెయ్యితోటే లడ్డు తయారు చేయాలి. ఇదే కాదు, మనకి శ్రీశైలం ఉంది, విజయవాడ ఉంది, ఇలాగ అన్నవరం ఉంది, ఇలాగా అనేక దేవాలయాలకు ఆ నెయ్యి సప్లై చేయొచ్చు. హిందూ మనోభావాలు కనపడాలంటే, కాపాడాలంటే ఖచ్చితంగా ఇటువంటి పనులు కూడా చేయవలసిన బాధ్యత ఈ ఇద్దరు రాజకీయ నాయకులను పక్కన పెట్టి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టాలని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, గత ప్రభుత్వంలో ఉన్న పాలకులు ఏమన్నా ఇప్పుడున్న శ్రీవారి నగలు కానీ వజ్రాలు కానీ ఏమన్నా డూప్లికేట్ కానీ పెట్టారేమో సార్ చూడండి. డూప్లికేట్ పెట్టొచ్చు కదా. ఇప్పుడు లడ్డు విషయంలో ఎంత అన్యాయం జరిగిందంటే ఇప్పుడు నగల విషయంలో ఏం జరుగుతుంది? తర్వాత వంద రోజులు అయింది, తర్వాత లడ్డు గిల్టీ నగలు కానీ పెట్టారేమో, గిల్టీ నగలు కానీ పెట్టారేమో చూడండి. దీన్ని కూడానే చూడవలసిన బాధ్యత ఉంది. ఒకవేళ లేదనుకో మీరే గిల్టీ నగలు పెట్టొచ్చు కదా. ఇటువంటి అన్ని కూడా ఆ అభియోగాలు ఎప్పుడు వస్తాయి? ఒక లడ్డూనే కాపాడలేనప్పుడు ఇంకేం చేస్తారండి? ఎవరు వచ్చినా ఏం చేయలేరు. అందుకని మేము చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టి హిందూ మనోభావాలు కాపాడవలసిన బాధ్యత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి మీరు చూడవలసిన బాధ్యత ఉంది. ఆవులు సరిగ్గా ఆవులు పెంచాలి, అలాగే గిల్టి నగల మంచి నగల చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. నెయ్యి విషయంలో క్వాలిటీ కంట్రోల్ తేడా చేసింది కాబట్టి ఆమె ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలి. హిందూ మనోభావాలు కాపాడాలంటే ఇవన్నీ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. అప్పుడే మనకు అన్ని సవ్యంగా నడుస్తాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించవలసిన బాధ్యత ఉంది. సొంతంగా ఆవులు మేపే దమ్ము మీకు లేదండి? తిరుపతి తిరుమల దేవస్థానానికి లేదా? ఎవరి దగ్గర నుంచో మనము నెయ్యి కొంటమేంటి? ప్రతి దేవస్థానం కూడా సొంతంగా డబ్బులు ఉన్నాయి కదా. ప్రపంచంలో ఏ మతం వాళ్ళైనా ప్రసాదం కొనుక్కుంటారండి. మన హిందూ మతంలోనే మన దేవుడి దగ్గర ప్రసాదం మనం కొనుక్కుంటాం. ఏ గుడి కాడికి వెళ్ళండి, ఏమంటే మా ముస్లింలు దేవాలయాలకు వెళ్ళినా క్రిస్టియన్ దేవాలయాలకు వెళ్ళినా ప్రసాదం ఫ్రీగా పెడతారు. ఏటో మన కర్మ ఏటో, హిందూ మతంలో వచ్చిన కర్మ ఏమిటో మరి మనమే ప్రతి దుఃఖం ప్రసాదం మనం కొనుక్కోవాలి, అన్నీ మనం సొంతంగా చేసుకోవాలి. ఇటువంటి అన్యాయాలు జరగకుండా ఉండాలంటే దీని మీద ప్రక్షాళన జరగాలి. ప్రక్షాళన జరగాలంటే నీతి నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారు మీరు ముందుకొచ్చి చేస్తే వీళ్ళిద్దరిని తీసి పక్కనట్టి హిందూ మనోభావాలు కాపాడతారని తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడైన నేను పెద్దించెట్టి వెంకటేశ్వరరావు మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్.